ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి.వి. సత్యనారాయణ. ముఖ్యాంశాలు. గ్యాలంటరీ అవార్డుల ప్రదానోత్సవం ఈరోజు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. ఆధునీకరించిన 103 అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కాల్పుల విరమణకు సంబంధించి భారత్ పాకిస్తాన్ల మధ్య నేరుగా చర్చలు జరిగాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పునరుద్ఘాటించారు. పాకిస్తాన్కు గతంలో అందించిన జాబితాలోని ఉగ్రవాదులను భారత్కు అప్పగించడంపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని విదేశాంగ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. వార్తల వివరాలు. గ్యాలంటరీ అవార్డుల ప్రదానోత్సవం ఈరోజు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఈవెంట్ 2025 మొదటి దశలో భాగంగా భారత సాయుధ దళాలు, కేంద్ర సాయుధ పోలీస్ దళాలు, రాష్ట్ర, కేంద్రపాలిత ప్రాంతాల పోలీస్ సిబ్బందికి ఈ అవార్డులు లభించాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆరుగురికి కీర్తి చక్ర, 33 మందికి శౌర్య చక్ర అవార్డులను ప్రదానం చేశారు. విధి నిర్వహణలో అసమానమైన ధైర్య సాహసాలు చూపిన సిబ్బందిని శౌర్య పురస్కారాలతో సత్కరించారు. ఈ అవార్డుల ప్రదానోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, పలువురు కేంద్ర మంత్రులతో సహా ఇతర ప్రముఖులు హాజరయ్యారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా అత్యాధునికంగా తీర్చిదిద్దిన 103 అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాజస్థాన్లోని బికనీర్ నుంచి ఈరోజు దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. అదేవిధంగా రాజస్థాన్లోని 26,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన బహుళ అభివృద్ధి ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. గత 11 సంవత్సరాలలో దేశంలో ఆధునిక మౌలిక సదుపాయాలను సృష్టించడంపై దృష్టి సారించామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అమృత్ భారత్, నమో భారత్, వందే భారత్ రైళ్లు దేశ పురోగతికి నిదర్శనమన్నారు. దేశంలోని మొత్తం 1300 రైల్వే స్టేషన్లను అమృత్ భారత్ స్టేషన్లుగా తిరిగి అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని ప్రధానమంత్రి వివరిస్తూ,
हमारे रेल और रेलवे स्टेशन आधुनिक हो, इसके लिए पिछले 11 साल में अभूतपूर्व गति से काम किया गया है। आज भारत अपनी ट्रेनों के नेटवर्क को भी आधुनिक कर रहा है। इससे दूर सुदूर के इलाकों में भी आधुनिक रेल पहुंची है। हम एक साथ देश के करीब 1300 से अधिक रेलवे स्टेशनों को भी आधुनिक बना रहे हैं।
అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసినందుకు భారత సాయుధ దళాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. త్రివిధ దళాల శౌర్యం పాకిస్తాన్ను మోకరిల్లేలా చేసిందన్నారు. భారతదేశంలో ఇక ఏ ఉగ్రదాడి జరిగినా దానికి పాకిస్తానే మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు. భారత్పై పాకిస్తాన్ ఎప్పుడూ ప్రత్యక్ష యుద్ధంలో గెలవలేదని, అందుకే మన దేశంపై పోరాడటానికి ఉగ్రవాదాన్ని ఆయుధంగా మార్చుకుందని పేర్కొన్నారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుండి పాకిస్తాన్ నిరంతరం ఉగ్రవాదాన్ని వ్యాప్తి చేస్తోందని ప్రధానమంత్రి ప్రసంగిస్తూ,
पाकिस्तान भारत से कभी सीधी लड़ाई जीत ही नहीं सकता। आजादी के बाद पिछले कई दशकों से यही चला आ रहा था। पाकिस्तान का ये स्टेट और नॉन स्टेट एक्टर वाला खेल अब नहीं चलेगा। हर आतंकी हमले की पाकिस्तान को भारी कीमत चुकानी पड़ेगी। पाकिस्तान की सेना चुकाएगी, पाकिस्तान की अर्थव्यवस्था चुकाएगी।
జనతాదళ్ యునైటెడ్ పార్టీకి చెందిన పార్లమెంట్ సభ్యులు సంజయ్ కుమార్ ఝా నేతృత్వంలోని అఖిలపక్ష ప్రతినిధి బృందం ఈరోజు టోక్యోలోని జపాన్ వర్గాలతో సంభాషించి ఉగ్రవాదంపై భారతదేశం యొక్క జీరో టాలరెన్స్ విధానం గురించి వారికి వివరించింది. 5 దేశాల పర్యటనలో భాగంగా తొలి విడతలో టోక్యో నగరానికి చేరుకున్న ప్రతినిధి బృందం ఉగ్రవాదంతో సహా ప్రాంతీయ భద్రతా సవాళ్లను చర్చించింది. ఈ సమావేశంలో పాల్గొన్న జపాన్ ప్రతినిధులు భారతదేశం చేస్తున్న పోరాటానికి మద్దతు తెలిపారు. మరోవైపు విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఈరోజు జపాన్లోని టోక్యో నగరంలో ఆ దేశ విదేశాంగ సహాయ మంత్రి తకేహిరో ఫనకోషిని కలిశారు. జీరో టాలరెన్స్ విధానమే ఉగ్రవాదంపై భారతదేశ వైఖరి అనే సందేశాన్ని జపాన్ మంత్రికి విక్రమ్ మిస్రీ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ చర్చల్లో భాగంగా భారత్ జపాన్ ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్లే అంశాలను కూడా ప్రస్తావించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం 2025ని పురస్కరించుకుని కేంద్ర వాతావరణ మంత్రిత్వ శాఖ ఒక ప్రచార కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించింది. ఒకే దేశం ఒకే లక్ష్యం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం అనే ఇతివృత్తంతో ఈ ప్రచార కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఒకసారి మాత్రమే వినియోగించే ప్లాస్టిక్కు పర్యావరణ అనుకూల ప్రత్యామ్నాయాలను ప్రోత్సహించేలా దేశవ్యాప్తంగా కార్యక్రమాలను నిర్వహించనుంది. కాగా పర్యావరణానికి అనుకూలమైన చర్యలు తీసుకోవడానికి ప్రతి సంవత్సరం జూన్ 5న ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కాల్పుల విరమణకు సంబంధించి భారత్ పాకిస్తాన్ల మధ్య నేరుగా చర్చలు జరిగాయని, ఇందులో ఏ ఇతర పక్షం ప్రమేయం లేదని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పునరుద్ఘాటించారు. ఈరోజు ఆయన ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భారత్ పాకిస్తాన్ల మధ్య ఘర్షణల నేపథ్యంలో అనేక దేశాలు తమతో మాట్లాడాయని, ఉద్రిక్తతలను తగ్గించుకోవాలని సూచించాయన్నారు. అందులో భాగంగానే అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్క్ రూబియో తనతోనూ, ఉపాధ్యక్షులు జేడీ వ్యాన్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతోనూ మాట్లాడారని, ఇది చాలా సహజమని జైశంకర్ పేర్కొంటూ,
The US was in the United States. They were talking to us and they were talking to Pakistanis, as indeed were some other countries. The cessation of firing and military action was something which was negotiated directly between India and Pakistan. We made one thing very clear to everybody who spoke to us, not just United States, but to everybody, saying, look, if the Pakistanis want to stop firing, they need to tell us. We need to hear it from them. Their general has to call up our general and say this. And that is what happened.
పర్వతారోహణ సాహస క్రీడల జాతీయ సంస్థ నిమాస్కు చెందిన బృందం మౌంట్ కాంచనజంగాను ఈరోజు విజయవంతంగా అధిరోహించింది. కల్నల్ రణవీర్ సింగ్ జామ్వాల్ నేతృత్వంలోని ఈ బృందం ప్రపంచంలోనే మూడవ ఎత్తైన పర్వతాన్ని ఈ సంవత్సరం అధిరోహించిన ఏకైక భారతీయ జట్టుగా నిలిచింది. దీంతో ఈ నెల 18న ప్రారంభమైన హర్ శిఖర్ తిరంగా ప్రచారం విజయవంతంగా ముగిసింది. దేశంలోని ప్రతిష్టాత్మక 23 ఐఐటీల్లో బీటెక్ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జేఈఈ అడ్వాన్స్డ్ 2025 పరీక్షల రెస్పాన్స్ షీట్లు ఈరోజు విడుదలయ్యాయి. ఐఐటి కాన్పూర్ ఈ నెల 18వ తేదీన నిర్వహించిన ఈ పరీక్షల రెస్పాన్స్ షీట్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. విద్యార్థులు జేఈఈ అడ్వాన్స్డ్ రిజిస్ట్రేషన్ నెంబర్, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి రెస్పాన్స్ షీట్లను పొందవచ్చు. ప్రాథమిక కీని మే 26వ తేదీన విడుదల చేయనున్నారు. పాకిస్తాన్కు గతంలో అందించిన జాబితాలోని ఉగ్రవాదులను భారత్కు అప్పగించడంపై చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. ఈరోజు మధ్యాహ్నం న్యూఢిల్లీలో జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన పలు ప్రశ్నలకు సమాధానమిచ్చారు. కశ్మీర్పై జరిగే ఏ ద్వైపాక్షిక చర్చ అయినా పాకిస్తాన్ చట్టవిరుద్ధంగా ఆక్రమించిన భారత భూభాగాన్ని ఖాళీ చేయడంపై మాత్రమే ఉంటుందని స్పష్టం చేశారు. పాకిస్తాన్ సీమాంతర ఉగ్రవాదానికి మద్దతును విరమించుకునే వరకు సింధు జలాల ఒప్పందం నిలుపుదలలోనే ఉంటుందని వెల్లడించారు. ఉగ్రవాదంపై పోరాడాలనే సంకల్పాన్ని భారతదేశం తెలియజేయాలనుకుంటుందని, అందులో భాగంగానే ప్రపంచంలోని 33 దేశాలకు అఖిలపక్ష బృందాల ప్రతినిధులు వెళ్తున్నారని రణధీర్ జైస్వాల్ వివరిస్తూ,
हमारे जो डेलीगेशंस हैं दुनिया के 33 देशों में जा रहे हैं। ये हमारे बड़े मजबूत इंटरनेशनल पार्टनर्स हैं। कई एक इसमें सिक्योरिटी काउंसिल में अभी के मेंबर हैं या आने वाले दिनों में सिक्योरिटी काउंसिल में आने वाले हैं। इन सभी चीज़ों को मद्देनज़र रखते हुए ये ज़रूरी था कि हम इन देशों पे जाएं ताकि हमको अपना भारत का जो संदेश है उनको साथ मिलके इस चैलेंज से किस प्रकार से लड़ना है, इसको समझाने के लिए, इस पर बात करने के लिए, इस पर सहमति बनाने के लिए हमारी डेलीगेशन वहाँ गई है।
గుజరాత్లోని అహ్మదాబాద్ వేదికగా Lucknow Super Giants, Gujarat Titans జట్ల మధ్య ఈరోజు ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ జరుగుతోంది. తొలుత బ్యాటింగ్ చేస్తున్న లక్నో సూపర్ జైంట్స్ జట్టు 9 ఓవర్లు పూర్తయ్యేసరికి వికెట్ నష్టపోకుండా 72 పరుగులు చేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 81,596 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి 644 పాయింట్ల నష్టంతో 80,952 వద్ద స్థిరపడింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గ్యాలంటరీ అవార్డుల ప్రదానోత్సవం ఈరోజు న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో జరిగింది. ఆధునీకరించిన 103 అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో కాల్పుల విరమణకు సంబంధించి భారత్ పాకిస్తాన్ల మధ్య నేరుగా చర్చలు జరిగాయని విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్ పునరుద్ఘాటించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.